ఒకప్పుడు శృంగగిరి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖర భారతీ స్వామి వారు.
सुमङ्गलः। ये चेमागुम् रुद्रा अभितो यक्षुश्रिताः सहस्रशो वक्षोगुंहेन ईमहे।
ఆయన దగ్గరికి వెళ్ళి ఒక వేద పండితుడు మొరపెట్టుకున్నాడు, నా భార్యకు ఆరోగ్యంగా ఉండట్లేదండి, ఏం చేయమంటారు?
असौ यो वसत्पति नीलग्रीवो विलोहितः।
ఆయన అన్నారు, నువ్వు వేదం చదువుకున్నావుగా, యజుర్వేదం వచ్చుగా అన్నారు. వచ్చు అన్నారు.
उतैनम् गोपा अदृशन्नदृशन्नुदहार्यः।
యజుర్వేదంలో శ్రీరుద్రం వచ్చుగా? వచ్చు. మరి ఇంకే, శ్రీరుద్రం జపం చేసి మీ ఆవిడికి తీర్థం ఇయ్యి అన్నారు.
उतैनम् विश्वा भूतानि सदृष्टोऽभिरयातिना।
ఆయన అన్నాడు, నేను శృంగేరి వచ్చాను, మా ఆవిడ్ని తీసుకురాలా, ఎక్కడో ఉంది, ఎలా అన్నారు. ఏమీ పర్వాలా, రోజు తెల్లవారుజామున స్నానం చేసి తుంగానది ఒడ్డున కూర్చో, కూర్చుని రుద్రాన్ని జపం చేసేసి ఈ రుద్రజపం అంతా అయిపోయిన తర్వాత ఏతత్ఫలం సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్త నీళ్లు వదిలేసి అదే తీర్థాన్ని ఉద్ధరిణితో పట్టుకుని మీ ఆవిడ పుచ్చుకుంటోందని భావన చేసి ఒక ఆకులో 3 మాటలు విధులు పెట్టు.
नभो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। अथो ये अस्य सत्त्वानो हन्ते भ्राकरन्नमः। प्रमुञ्च धन्वनः स्वमुभयो रात्रियोज्या। याश्च ते हस्तविशनः पराका भगवो वप।
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ ఉమామహేశ్వర పాదోదకం పావనం శుభం అంటూ 3 మాటలు ఆకులో వదిలిపెడుతూ మీ ఆవిడ పుచ్చుకుని తాగింది అని భావన చెయ్యన్నారు.
अवतत्य धनुत्वगुम् सहस्राक्षशतेषु धे। निषेव्य शल्यानाम् मुखादिवो नः सुमना भव।
11 రోజులు ఇక్కడ ఇలా చేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళన్నారు.
युध्यम् धनुः कपर्दिनो विशल्यम् मानवागुम् उत।
11 రోజులు శృంగేరిలో తుంగానది ఒడ్డున కూర్చుని జపం చేసి ఆయన ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఆవిడికి పూర్తి స్వస్థత కలిగింది.
अनेकन्नस्येषव आभुरत्रिषङ्गतिः।
నేను మీతో ఒక యథార్థం చెప్తున్నా, ఖండ ఖండాంతరములలో ఉన్న వాళ్ళ యొక్క కోరిక కూడా రుద్రజపం చేత తీర్చవచ్చు.
या ते हेतिर्मीढुत्रमहत्ते बभूव ते धनुः। तयास्मान् विश्वतस्वतयक्ष्मया परिभुज।
అంత శక్తివంతం రుద్రమంత్రాలు. అందుకే ఆ రుద్రాన్ని జపం చేస్తే చాలు.
नमः।